ఎంతగా దేవుణ్ణి ప్రేమించగలిగితే నీవు అంతకంటే ఎక్కువైన ఆశీర్వాదాలు మీరు పొందుకోగలుగుతారు. మీ జీవితంలో ఈ లోకంలో ఎన్నో వాటి మీద మీరు ప్రేమించి ఉండొచ్చు. కొంతమంది వస్తువులు అంటే ఇష్టం, శుభ్రత అంటే ఇష్టం, అవునా కదా? ఎక్కువ ఇంపార్టెన్స్ పనులకు ఇస్తారు. కొంతమందికి మాట్లాడడం అంటే ఇష్టం, చాలా ఇష్టం, వదలనే వదలరు. ఏదో ఒక సాకు చెప్పి తప్పించుకోవాలి, లేకపోతే కష్టమేగా, అవునా కదా? ఇష్టం వాళ్ళకి. ఇట్లా చాలా వాటి మీద ఇష్టం ఉన్నది, ప్రేమ ఉన్నది. అయితే దేవుని మీద నీకు ప్రేమ ఉందా? అనవసరమైన విషయాలు ఎన్నో వాటిపైన నీకు ప్రేమ ఉంది. అయితే దేవుని విషయంలో నువ్వు